హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో జగిత్యాల డిస్ట్రిక్ట్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో MLHP పోస్టుల యొక్క ప్రొవిజనల్ లిస్ట్ మనకు ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో జగిత్యాల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా జగిత్యాల అని, ఆ విధంగా అయితే వస్తుంది. అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కిందికి స్క్రోల్ చేయగానే ఇక్కడ వాట్స్ న్యూ దగ్గర ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా మీకు, health medical and family welfare అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఫస్ట్ PDF మీకు బీఎస్సీ నర్సింగ్ ఉంటుంది, దాని తర్వాత మీకు BAMS, దాని తర్వాత MBBS అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే నేను అప్లోడ్ చేశాను వీడియోలో. ఈ వీడియోలో రిమార్క్స్లో ఉన్న వాళ్ళు మీరందరూ కూడా నవంబర్ 28వ తారీఖు నుండి డిసెంబర్ 5వ తారీఖు వరకు మీరు రిమార్క్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు వెళ్ళి మీ సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయండి. ఇందులో GNMతో అప్లై చేసిన వాళ్ళు మీరు బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయలేదు, రిమార్క్స్లో అయితే అవి ఉన్నాయి. ఒకసారి మీరైతే ఒకసారి అది చూసుకోండి. రిమార్క్స్లో ఉన్నవి మీరైతే సబ్మిట్ చేయండి. సెకండ్ వీడియో మీకు BAMS లిస్ట్లో రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయలేదు, అలాగే సెకండ్ ఇయర్ మేము సబ్మిట్ చేయలేదు, స్టడీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేదు. ఒకసారి అయితే చూసుకోండి, మీరు వెళ్ళి సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ MBBS లిస్ట్లో రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకరు సబ్మిట్ చేయలేదు, అదైతే ఒకసారి మీరు చూసుకోండి. నవంబర్ 28వ తారీఖు నుండి డిసెంబర్ 5 వరకు మీకు అబ్జెక్షన్స్కి అయితే టైం ఇవ్వడం జరిగింది. ఈ డేట్స్లో మీరు వెళ్ళి మీ రిమార్క్స్లో ఉన్నవైతే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రాగానే మన ఛానల్లో వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ నుండి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.